మహానంది మండలం గాజులపల్లె పంచాయతీ మజరా గ్రామమైన ఆంజనేయపురంలోని ప్రాథమిక పాఠశాలలో వంటశాల గదిని తరగతి గదిగా విద్యార్థులకు వినియోగించటం పలు విమర్శలకు దారితీస్తోంది. మహానంది మండలం గాజులపల్లె పంచాయతీ మజరా గ్రామమైన ఆంజనేయపురంలోని ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు తరగతి గదిగా వంటశాల గదిని వినియోగిస్తున్నారు. వంటశాల గది ఇరుకుగా ఉండటంతో పాటు ఉక్కపోతగా ఉండటం వలన విద్యార్థులు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో నాడు నేడు పనుల కింద ఇరవై నాలుగు లక్షలు మంజూరు చేశారు. దీంతో పాఠశాల అభివృద్ధికి చర్యలు చేపట్టారు. కానీ నాడు నేడు నిధులు నిలిచిపోవటంతో పాఠశాల నిర్మాణం ఆగింది. పనులు అరకొరగా పూర్తి చేసి వదిలివేశారు. దీంతో విద్యార్థులు సరైన వసతులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ పాఠశాల నందు ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు ముప్పై మూడు మంది విద్యార్థులు ఉన్నారు. రెండు తరగతి గదులు నిర్మాణం మధ్యలోనే నిలిచిపోయాయి. గత్యంతరం లేక కొన్ని తరగతుల పిల్లలను అసంపూర్తి నిర్మాణాల మధ్య మట్టి నేలపై కూర్చోబెట్టి పాఠాలు చెబుతున్నారు.
నిధులు లేక మొత్తం టూ టైమ్స్ రాయాలి. ఆ, చదువుతా పదాలు చదువుతా రాస్తుంటే.
మరికొందరి చిన్నారులను పాత వంటగదిలో కూర్చోబెడుతున్నారు. ఇరుకైన ఈ గదిలో ఎండలకు పిల్లలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజా ప్రతినిధులు, విద్యాశాఖ అధికారులు స్పందించి సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.